Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని సండే రోజు మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాము. ఇక వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద జామ చెట్టు ఉంది. కాయలు చూడడానికి పచ్చిగా అనిపిస్తున్నాయి, కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంటికి వచ్చేటప్పుడు చాలా కాయలు కోసుకొని వచ్చాము. ఇక లంచ్ చేశాక గడ్డి తీసుకొద్దామని చెప్పి పొలం దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళింది మధ్యాహ్నం టైంలో. ఆ టైంలో కూడా వెదర్ అనేది చాలా కూల్గాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇక మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ పొలం ఇలాంటి వెదర్లో పిల్లలు ఎలా అడ్జస్ట్ అవుతారో అని అనుకున్నాను, కానీ మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది, బాగా ఆడుకుంది. సిటీలో ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంటారు కదండి, ఇంటి నుంచి బయటికి రారు. ఇలా ఒకేసారి బయటికి వచ్చేసరికి వాళ్ళు ఇంకా బాగా ఆడుకుంటున్నారు ఓపెన్ వెదర్లో. బాగా ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు. ఇక ఇదైతే మినుము. ఇక్కడ బాగా మినుము తోటలు అయితే వేస్తారంట. ఈ కనుచూపు మేర మొత్తం కూడా మినుము తోటే. ఇక్కడ బాగా పండుతాయంట మినుములు. ఇక ఫైనల్గా గడ్డి కోసేసి ఇంటికి బయలుదేరాము. ఇంక ఇటు పక్క అయితే వంకాయ తోటను బెండకాయ తోటలు అయితే ఉన్నాయి. మేము ఇంటికి వచ్చే దారిలో ఈ తోటలు అయితే ఉన్నాయి. దారిలో ఇంకో మినుము తోట అయితే ఉంది. ఇదైతే చాలా గుబురుగా ఉంది చూడండి. ఇక ఇంటికి వచ్చేసాము. ఇప్పుడైతే ఫీడింగ్ టైం. మా పాప అయితే గడ్డి తీసుకొచ్చి లేగదూడలకు వేస్తూ ఉంది. ఇక మా పాప అయితే కొత్త వెదర్కి బాగా సెట్ అయ్యి ఆ రోజంతా ఆడుకుంటూనే ఉంది.
ఇక పిలుస్తున్నా సరే రావట్లేదు, అక్కడే కూర్చొని ఆడుకుంటుంది. ఇక ఈవినింగ్ టైం అయితే అయింది. చూడండి ఇక్కడ వెదర్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఇక ఈవినింగ్ టైం సన్షైన్ చూడండి ఎంత బాగుందో. మనకి సిటీలో ఇలాంటివి ఎప్పుడూ కనిపించవు. ఇంకా నైట్ చీకటి అవుతుందని చెప్పేసి మేము రిటర్న్ అయ్యాము. వచ్చే దారిలో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయో. మాకు ఈ రోజంతా చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది నేచర్లో ఉండడం వల్ల. బిజీ బిజీగా ఉండే లైఫ్లో అప్పుడప్పుడు ఇలా కూడా నేచర్తో ఉండాలి అని అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.